లేని అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఒక కంపెనీలో కూడా ఒక నాయకుడు ఉండి సమర్థవంతంగా ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తున్నా. తెలంగాణ నేనే అభివృద్ధి చేశా. విభజన రోజున మీరు ఒక్కసారి చూస్తే రెండు రాష్ట్రాలకు వ్యత్యాసం, ఆంధ్రప్రదేశ్ మన వాళ్ళకంటే 35% తలసరి ఆదాయం తక్కువ ఉంది. అదే నేను మళ్ళీ 5 ఏళ్లు కష్టపడ్డాను, 35 నుంచి 27% డిఫరెన్స్ తగ్గించాను, అంటే 8% తగ్గింది. నేనే ముఖ్యమంత్రిగా ఉంటే 10 సంవత్సరాల్లో తెలంగాణతో సమానంగా భారతదేశంలో నెంబర్ 1గా తయారు చేసేవాణ్ణి. మనం ఓడిపోయాం. ఇప్పుడు వ్యత్యాసం తెలుసా? 45%. అంటే 5 ఏళ్ళలో 7% తగ్గించాను, ఇప్పుడు 18% పెంచాడు వ్యత్యాసాన్ని. మళ్ళా అంటాడు నేను అది చేశా, ఇది చేశా, బటన్ నొక్కా. ఒట్టొట్టి బటన్ ఎవడికి నొక్కితే ఎవడికి కావాలి? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? మీకు కష్టాలు పెరిగాయా లేదా? ఇబ్బందులు వచ్చాయా లేదా? మీ జీవన ప్రమాణాలు తగ్గాయా లేదా? అది ప్రమాణాలు. ఎప్పుడైనా ఒక వ్యక్తి బాగా చేస్తే మీ జీవితాల్లో వెలుగు రావాలి, అప్పులు తగ్గాలి, ఆదాయం పెరగాలి, 10 రూపాయలు మిగిలే పరిస్థితి రావాలి కష్టానికి. ఒక్క ఉదాహరణ చెప్తున్నా, ప్రైవేట్లో కూడా ధీరుభాయ్ అంబానీ ఇండియాలో రిచెస్ట్ మ్యాన్. మీకు అర్థమైందా ఇప్పుడు ఎవరు? ఇండియాలోనే కాకుండా ఏషియాలోనే ధనికుడు ముఖేష్ అంబానీ. ధీరుభాయ్ అంబానీకి ఇద్దరే పిల్లలు.